Hi friends, welcome to my channel. August 5వ తేదీన కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవచ్చని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి ఏమేం కావాలి, అలాగే రైస్ కార్డులకు యాడ్ చేయాలంటే ఏమేం కావాలి అనేవి అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి మాకు ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఆగస్ట్ 5వ తేదీ నుంచి ఎవరికైతే రేషన్ కార్డు లేదో వారు కొత్తగా దరఖాస్తు చేసుకోవచ్చు. దానికి కావలసిన పత్రాలు ఏమిటంటే, నెంబర్ 1, మీ కుటుంబ సభ్యుల యొక్క ఆధార్ కార్డులు, అలాగే కుటుంబం యొక్క గ్రూప్ ఫోటో, అలాగే సచివాలయంలో ఉండే ఒక అప్లికేషన్, ఇవన్నీ తీసుకొని అప్లికేషన్ ఫిలప్ చేసి ఇస్తే ఎవరికైతే రేషన్ కార్డు లేదో వారికి రేషన్ కార్డు అనేది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేస్తుంది. అలాగే ఎవరైనా పుట్టిన పిల్లలు ఉంటారో వారు కూడా పిల్లాడి యొక్క date of birth certificate and Aadhaar card, అలాగే అప్లికేషన్ ఫామ్, ఈ మూడింటిని జత చేసి అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసి మీ సచివాలయంలో ఇవ్వండి. అక్కడ యాడ్ చేస్తారు. యాడ్ చేసిన తర్వాత మీ దగ్గర అనేది ఈకేవైసీ తీసుకుంటారు. ఈకేవైసీ తీసుకుంటేనే మీ రేషన్ కార్డులోకి ఆ అబ్బాయి లేదా అమ్మాయి యాడ్ అయినట్టు, లేకుంటే యాడ్ కానట్టే. ఖచ్చితంగా ఈకేవైసీ తీసుకుంటే కుటుంబం. అలాగే ఒక రేషన్ కార్డులో 5 మంది కానీ నలుగురు కానీ ఉంటే ఆ రేషన్ కార్డు ఎలా స్ప్లిట్ చేయాలంటే, ఎవరినైతే స్ప్లిట్ చేయాలనుకుంటున్నారో, అంటే ఎవరికైతే కొత్తగా ఆ కార్డుల నుంచి కార్డు కావాలనుకుంటున్నారో వారి ఆధార్ కార్డులు, అప్లికేషన్ ఫామ్, అలాగే గ్రూప్ ఫోటో, ఈ మూడు జత చేసి అప్లికేషన్ ఫామ్ నింపి మీ సచివాలయంలో ఇవ్వండి. అప్పుడైతేనే మీ స్ప్లిట్ అయిన వారికి అనేది కొత్త రేషన్ కార్డు వస్తుంది. అలాగే ఎవరైతే కొత్తగా మ్యారేజ్ చేసుకుని ఉంటారో వారు కూడా తమ భార్యను రేషన్ కార్డులో ఎక్కియాలంటే వారు కూడా ఖచ్చితంగా మ్యారేజ్ సర్టిఫికేట్, అంటే మీ పెళ్లి శుభలేఖ మరియు అమ్మాయి యొక్క ఆధార్ కార్డు, అలాగే అప్లికేషన్ ఫామ్, అలాగే గ్రూప్ ఫోటో, ఇవన్నీ జత చేసి అప్లికేషన్ ఫామ్ నింపి మీ సచివాలయంలో ఇవ్వాలి. తర్వాత సచివాలయం సిబ్బంది మీ దగ్గర ఈకేవైసీ అనేది తీసుకుంటారు. ఈకేవైసీ తీసుకున్న ఒక నెల తర్వాత మీకు రేషన్ కార్డులో యాడ్ అవుతుంది. అప్పటి నుంచి మీకు బియ్యం అనేవి పంపిణీ చేస్తారు. కాబట్టి రేషన్ కార్డు ఎవరికైతే లేదో ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎలా అప్పుడే మీకు రేషన్ కార్డు అనేది వస్తుంది. మ్యారేజ్ అయిన వాళ్ళను ఎక్కించుకోవాలంటే కంపల్సరిగా మ్యారేజ్ సర్టిఫికేట్, అంటే శుభలేఖ ఖచ్చితంగా ఉండాలి. అలాగే కొత్తగా పిల్లలను చేర్చుకోవాలంటే వాళ్ళ date of birth, Aadhaar card ఉండాలి. అలాగే కార్డుల నుంచి ఎవరైనా తీసేయాలంటే, అంటే సపోజ్ ఎవరైనా డెత్ అయింటే వారి డెత్ సర్టిఫికేట్ ఉంటే ఆ కార్డు నుంచి వారిని తీసేస్తారు. అలాగే ఉన్న రేషన్ కార్డులోకి ఎవరినైనా యాడ్ చేయాలంటే 0 నుంచి 18 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. అప్పుడైతేనే మీరు రేషన్ కార్డులోకి ఎక్కుతారు. మీరు రేషన్ కార్డు ఎలా పొందాలో.
తెలుసుకున్నట్లయితే ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఈ రేషన్ కార్డుకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. కాబట్టి కొత్తగా ఎవరైనా చూస్తున్నారో వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అప్పుడే.